Bengaluru rave party వ్యవహారం రాజకీయ రచ్చకు కారణమవుతోంది. పార్టీలో పాల్గొన్న వంద మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళు ఎవరు అన్నది ఇప్పటికీ క్లారిటీ లేదు. పేర్లు జస్ట్ ప్రచారం జరుగుతున్నాయి అంతే. అయితే rave party పరిణామాలతో T D P, Y C P social media handles తగ్గేదేలే అంటున్నాయి. ఒకరిని ఒకరు టార్గెట్ చేసుకుంటూ పోస్టులు పెడుతున్నాయి. rave party జరిగిన ఫామ్ హౌస్ దగ్గర ఏపీ రిజిస్ట్రేషన్తో ఉన్న కార్లు కనిపించాయి. రేవ్ పార్టీలో ఉన్నది వీళ్లే అంటూ కొద్దిమంది పేర్లను మాత్రమే బెంగళూరు పోలీసులు బయటపెట్టారు. ఆ మాత్రం లీకిస్తే సోషల్ మీడియా ఆగుతుందా? అసలే ఎన్నికల సీజన్, సౌండ్ ఓ రేంజ్ లో వినిపించకుండా ఉంటుందా? ఇప్పుడు అదే జరిగింది కూడా. రేవ్ పార్టీలో పట్టుబడిన కార్లలో ఒకదాంట్లో కాకాని పేరుతో ఎమ్మెల్యే స్టిక్కర్, పాస్పోర్ట్ ఉందనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగుతోంది. ఈ న్యూస్ తో TDP మాత్రం తగ్గేదేలే అంటోంది. రేవ్ పార్టీలో కాకాని అంటూ పోస్టుల మీద పోస్టులు చేస్తోంది. అయితే తన పేరుతో స్టిక్కర్ ఉండొచ్చు, కానీ దాని గడువు తీరిపోయిందని, అసలు ఆ కారు తనది కాదని అంటున్నారు కాకాని. ఇక rave party నుంచి బయటకు వస్తున్న వారి వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అందులో జానీ మాస్టర్ పోలికతో ఉన్న ఓ వ్యక్తిని వైసీపీ అనుకూల ట్విట్టర్ హ్యాండిళ్లు టార్గెట్ చేశాయి. ఈ ఎన్నికల్లో జానీ మాస్టర్ జనసేన తరపున ప్రచారం చేసి ఇప్పుడిలా తన నిజ స్వరూపం బయటపెట్టారని వైసీపీకి చెందిన కొందరు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. దీంతో rave party చుట్టూ ఇప్పుడు పొలిటికల్ రచ్చ పీక్స్ కు చేరింది. ఎవరున్నారు, ఏంటి సంగతి అనేది ఎలా ఉన్నా సోషల్ మీడియాలో కొన్ని పేర్లు నలిగిపోతున్నాయి. పోలీసులు అసలు వివరాలు చెప్పే వరకు వారంతా ఈ నిందలు భరించక తప్పదు మరి.